Peddapalli జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంలో బంద్ ప్రశాంతంగా కొనసాగింది. హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు, ఆకృత్యాలకు నిరసనగా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలో వ్యాపార వాణిజ్య యజమానులు, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ పాటించాయి. ఈ సందర్భంగా బీజేపీ మండల అధ్యక్షుడు చిలివేరు సంపత్ కుమార్ మాట్లాడుతూ బంగ్లాదేశ్ దేశంలో హిందువులపై, హిందూ దేవాలయాలపై అఘాయిత్యాలు చేస్తున్న దాడులను హిందూ ఐక్యవేదిక తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక పిలుపు మేరకు కాల్వశ్రీరాంపూర్ మండలంలో బంద్ పాటించడం జరిగిందన్నారు. బంద్కి సహకరించిన వాణిజ్య సంస్థలు, వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, బ్యాంకుల సంస్థలు, హోటల్స్, షాపింగ్ మాల్స్ యజమానులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. హిందువులు ఐక్యంగా ఉండాలని వారన్నారు.
బంగ్లాదేశ్లో హిందువులపైన జరుగుతున్న దాడులకు నిరసనగా, హిందూ దేవాలయాలపైన జరుగుతున్న అకృత్యాలకు నిరసనగా హిందూ ఐక్యవేదిక ఈరోజు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా కాల్వశ్రీరాంపూర్ మండలంలోని కాల్వశ్రీరాంపూర్ పట్టణానికి సంబంధించి రహదారుల వెంబడి పూర్తిగా స్వచ్ఛందంగా బంద్ సహకరించడం జరిగింది. బంద్కు సహకరించిన వారందరికీ కూడా హిందూ ఐక్యవేదిక తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ బంద్లో కిరాణం షాపులు, హోటళ్ళు, బ్యాంకులు, వైన్ షాపులు, ప్రైవేటు స్కూళ్ళు అన్నీ కూడా పాల్గొనడం జరిగింది. హిందువుల ఐక్యత ఇలాగే వర్ధిల్లాలని, హిందువులందరూ ఇలా ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ హిందూ ఐక్యవేదిక తరపున ఈరోజు బంద్కు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, హిందువులందరూ బంగ్లాదేశ్లోనే కాదు మరికొద్ది రోజుల్లో భారతదేశం పైన కూడా ఇలాంటి దాడులు జరిగే అవకాశం ఉంది కనుక ప్రతి ఒక్క హిందువులు చైతన్యవంతమై.